నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖపట్నంలో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణా తరగతులను అందరూ ఉపయోగించుకోవాలి. సాంకేతిక విద్యలో స్కిల్ డెవలప్మెంట్ లోనే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు బాటలు పడతాయని రోటరీ క్లబ్ విశాఖపట్నం జోన్ అధ్యక్షుడు వి శివకుమార్ రెడ్డి అన్నారు. Skill development rotary club Visakhapatnam zone సంయుక్తంగా బుధవారం గాజువాక రోటరీ క్లబ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏడాదికి రెండు లక్షల మంది యువతులకు ఆయా విభాగాలలో శిక్షణ ఇచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తోందని అన్నారు. దీనిలో భాగంగా స్కిల్ డెవలప్మెంట్ మరియు రోటరీ క్లబ్ విశాఖపట్నం జోన్ సంయుక్తంగా గాజువాక ఆటోనగర్ రోటరీ క్లబ్ కార్యాలయంలో స్కిల్ డెవలప్మెంట్ శిక్షణా తరగతులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణా తరగతులను గాజువాక పారిశ్రామిక పరిసర ప్రాంతాలలో ఉన్న యువతీ యువకులు ఉపయోగించుకోవాలని కోరారు. జనశిక్షణ సంస్థాన్ ప్రోగ్రామ్ ఆఫీసర్ are Srinivasu మాట్లాడుతూ, స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా జనశిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్వహించే శిక్షణా తరగతులలో మహిళలకు కుట్టు శిక్షణ, బేకరీ, సెల్ఫోన్లో రిపేర్, మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ, బేకరీ, సెల్ ఫోన్ల రిపేర్, ఎలక్ట్రికల్ మరియు electronics, industrial painting, garments stitching, మహిళలకు ప్రత్యేక శిక్షణ, beauty and wellness, information technology మరిన్ని కోర్సులపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఆయా విభాగాలలో ముప్పై రోజుల నుండి తొంభై రోజుల వరకు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ శిక్షణా తరగతుల్లో చేరేందుకు ఆగస్టు ముప్పైవ తేదీలోపు దరఖాస్తుదారులు తమ యొక్క పాస్పోర్ట్, ఆధార్ కార్డ్ కాపీలను ఆటోనగర్ రోటరీ క్లబ్ కార్యాలయంలో అందజేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో రోటరియన్ సత్యశ్రీ లక్ష్మీదేవి అధ్యక్షురాలు, వైజాగ్ సురభి rotary club rotary yes Devanand, Rotarian Satyasri Lakshmidevi అధ్యక్షురాలు, వైజాగ్ సురభి రోటరీ క్లబ్ రోటరియన్స్ సోమశేఖర్, వెంకన్న చౌదరి, ఆర్వి రాజశేఖర్, ఉమామహేశ్వర్ రెడ్డి, రుద్రరాజు, రామరాజు, మార్కండేయులు, చిక్కా సత్యనారాయణ, బి కుమార్ రెడ్డి, బి కొండలరావు, రవివర్మ, రమేష్, జోగారావు, రమణ, సునీల్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ విశాఖపట్నం సౌత్కి నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ మాకున్నటువంటి సొంత బిల్డింగ్ని వినియోగంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రెసిడెంట్గా ఇన్స్టలేషన్ కంప్లీట్ అయిన వెంటనే ఈ జనశిక్షణ సంస్థాన వాళ్ళని అప్రోచ్ అయ్యి, వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ మీద, స్కిల్ డెవలప్మెంట్ అండర్లో వర్క్ చేస్తూ వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్కి టెన్త్ క్లాస్ లోపల ఉన్న వాళ్ళ నుంచి కూడా గ్రేడ్ వైజ్గా వాళ్ళు గ్రోత్ చేసుకొస్తున్నారని తెలిసి కొన్ని కోర్సులు మా బిల్డింగ్ ఉంది ఇట్లాగూ ఈ బిల్డింగ్ని వినియోగించి కొంతమందికి ఉపాధి కల్పిస్తే అదొక సొ సొసైటీకి సర్వీస్ అవుతుంది అనే ఉద్దేశంతో అప్రోచ్ అయితే వారు స్పందించి ఉపిన శ్రీనివాస్ గారు ఆ, జనశిక్షణ సంస్థానంలో పనిచేస్తూ రోటరీలో కూడా వొకేషనల్ డిస్ట్రిక్ట్ పర్సన్ చైర్పర్సన్గా ఉన్నారు. వెంటనే రెస్పాన్సివ్గా స్పందించి ఈ కార్యక్రమాన్ని చే- మొదలు పెడటానికి అవసరమైనటువంటి పర్మిషన్లు గవర్నమెంట్ నుంచి అవన్నీ తీసుకొని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా పబ్లిక్కి అందరికీ తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి నా సహా మెంబర్లు, మా తోటి క్లబ్ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, అలాగే దేవానంద్ గారని ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ సురభి మన వాల్తేర్ క్లబ్కి, అలాగే వారు కూడా ఈ జోన్ చైర్పర్సన్గా ఉన్నారు వొకేషనల్ కోర్సెస్కి. అలాగే మా మిత్రుడు సోమశేఖర్ గారు అట్లా. సో ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఏ విధంగా ఆ, రో- మన రోటరీ క్లబ్ వొకేషనల్ చైర్గా ఆ, పనిచేస్తూ మన స్కిల్ ఇండియా మిషన్ సంబంధించిన జనశిక్షణ సంస్థానంలో ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జనశిక్షణ సంస్థానం అన్నది ఒక government approved organisation, central government organisation. ఈ జనశిక్షణ సంస్థానం అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులో ముంబైలోని వర్లీ అనే ఆ, ఒక ప్రాంతంలో స్టార్ట్ చేయడం జరిగింది అరవై ఏడులో. సో ఇది మొట్టమొదటి శ్రా శ్రామిక విద్యాపీఠ అనే పేరుతో నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ అయింది. ఇది కేవలము శ్రమజీవుల జీవనోపాధి, వారి అభివృద్ధికి శిక్షణ ఇచ్చినందుకు అప్పుడులో స్టార్ట్ చేయడింది. అంటే కార్మికులు, కార్మికుల తాలూకు పిల్లలుగానే స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడులో. తర్వాత రెండు వేల సంవత్సరంలో ప్ర- కేంద్ర ప్రభుత్వం దీన్ని జనశిక్షణ సంస్థానంగా పేరు మార్చడం జరిగింది. అయితే రెండు వేల పది నుంచి కూడా ఈ జనశిక్షణ సంస్థానం ముఖ్య ఉద్దేశము కౌశల్యాభివృద్ధి, అదేవిధంగా ఆత్మ నిర్భరత నిర్భరతకు తో తోడ్పాటు, ఈ రెండు మెయిన్ ఆబ్జెక్టివ్గా పెట్టుకొని వర్క్ చేస్తుంది. అయితే ప్రజలకి ఏ విధంగా ఇది ఈ లక్ష్యాలను చేకూరుతుందంటే, పదిహేను నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వాళ్ళ యువతకు, అదేవిధంగా చదువు మధ్యలో వదిలేసిన వాళ్ళకు, నెక్స్ట్ నైపుణ్యము పొందాలనుకుని అన్ఎంప్లాయిడ్గా ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి, నిరుద్యోగులకు, మహిళలకు, ఎస్సీ, ఎస్టీ ఇలాగ మైనారిటీస్ వాళ్ళకి ముఖ్యంగా ఉచితంగా గవర్నమెంట్ నిర్దేశించిన ప్రణాళికలు ఫాలో అవుతూ దీన్ని మనం ట్రైనింగ్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో కూడా ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని ఆ వర్గాలు కూడా లక్ష్యంగా చేసుకుని ట్రైనింగ్ ప్రోగ్రాంలు నెక్స్ట్ స్టార్ట్ చేయబోతున్నాము. అయితే ప్రధాన కార్యక్రమాలు ఇక్కడ జరిగేవి ఈ సెంటర్లో మన ఆ, రోటరీ క్లబ్ ఆ, వైజాగ్ సురభి వాళ్ళు ఇచ్చిన ఈ బిల్డింగ్లో ప్రధాన కార్య కార్యక్రమాలు ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్, అంటే అందులో టైలరింగ్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది, అలాగే information technology, M S Office, data, D P T, D T P అని, అదేవిధంగా బ్యూటీ థెరపీ కోర్సు, అంటే బ్యూటీ అండ్ వెల్నెస్ సంబంధించిన అన్ని కోర్సులు కూడా, అదేవిధంగా electrical, next cell phone mechanism, ఇవన్నీ కూడా ఈ కోర్సులు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నాము. వాటితో పాటు ఇంకొక పది కోర్సులు కూడా అప్రూవల్ అడగడం జరిగింది గవర్నమెంట్, దానికి కూడా వాళ్ళు సమ్మతించారు. అయితే ఇవన్నీ కూడా స్వయం ఉపాధి శిక్షణతో పాటు పరిశ్రమలకు అనుగుణంగా ఉండే కోర్సులు. అందువల్లనే ఇక్కడ పరిశ్రమలకు పరి- ఈ ఏరియా అంతా పరిశ్రమల కేంద్రం కాబట్టి ఈ ఏరియాలో మనం ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రధాన కారణం అదే. సో దీనికి పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్, భారత ప్రభుత్వ నైపుణ్య అభివృద్ధి మరియు ఉపాధి శాఖ, అంటే Ministry of Skill Development and Entrepreneurs వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ ప్రోగ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అయితే జనశిక్షణ సంస్థానం తాలూకా విశాఖపట్నం తాలూకా విశిష్టత ఏంటంటే, ఇది నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో స్టార్ట్ చేసిన ఒక పది జనశిక్షణ సంస్థల్లో విశాఖపట్నం కూడా ఒకటి. అది సో గత యాభై అంటే ఐదు దశాబ్దాలుగా వేల మంది యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశం కల్పించడం ముందు వరుసలో ఉంది మన జనశిక్షణ సంస్థ విశాఖపట్నం. ప్రస్తుతం ఈ చైర్ ఈ సంస్థకి చైర్మన్గా శ్రీ సిఏ రామరాజు గారు, అదే ఆ, అ- డైరెక్టర్గా శ్రీ సిహెచ్ అప్పలనాయుడు గారు సేవలు అందిస్తున్నారు. దీనికి ఒక బోర్డు ఉంటుంది. ఈ బోర్డుకి చైర్మన్ ఉంటారు వారు. ఈ చైర్మన్ అపాయింట్ చేసేది కలెక్టర్ గారు, కలెక్టర్ గారికి సిఫార్సు చేసేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఈ ఛానల్లోనే జనశిక్షణ సంస్థ ఎంతో వాల్యుబుల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది పబ్లిక్కి with the support of N G Os like Rotary Club, Lions Club, మిగతా ఆర్గనైజేషన్తో పాటు. సో ఇది కాకుండా జనశిక్షణ సంస్థ కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా ఇచ్చే కార్యక్రమాలు ముఖ్యమైనవి స్వచ్ఛ స్వచ్ఛ స్వచ్ఛతా పక్వాడా, అదేవిధంగా స్కిల్ ఇండియా వారోత్సవాలు, అలాగే మహిళా శక్తికి శిబిరాలు, చిన్న పరిశ్రమల మేళాలు, ఇలాంటివి అనేకమైనవి జనశిక్షణ సంస్థలు నిర్వహిస్తున్నాయి. దేశం మొత్తం మీద సుమారుగా మూడు వందల జనశిక్షణ సంస్థలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది మహిళలు దీని ద్వారా ట్రైనింగ్ అవుతున్నారు. సో నూతన సహకారాలు కింద రెండు వేల ఇరవై ఐదులో rotary club of Visakhapatnam south మరియు రోటరీ క్లబ్ వైజాగ్ సురభికి అనే రెండు సంస్థలకు మనం గవర్నమెంట్ నుంచి ట్రైనింగ్ సెంటర్గా అప్రూవల్ తెచ్చుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ నూతన శిక్షణా కేంద్రాల్లో ఒకటైన ఈ రోజు ఈ కేంద్రంలో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టి ఆ, ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో భవిష్యత్ దృష్టి.